Welcome to A V R machine. మా దగ్గర పేపర్ ప్లేట్స్ తయారు చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ మిషన్స్ అనేవి దొరుకుతాయి. మా దగ్గర ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఫైవ్ లాక్స్ వరకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మిషన్స్ అనేవి ఉన్నాయి. ఇది చూస్తున్నట్టయితే సింగిల్ డై మిషన్. ఇది ఇది ఫిఫ్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో ఏంటంటే ఒక మనిషి చేసుకోవచ్చు. ఇది ఇంట్లో కరెంట్ తో కూడా నడుస్తుంది, లేడీస్ నడిపించుకోవచ్చు. ఇది ఇందులో ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఉంటాయి. ఇందులో different different size and different different material కానీ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే ప్లాస్టిక్ ఉండదు. ఇందులో ఏంటంటే మనకు స్టార్చ్ పౌడర్ తోని చేసిన కోటింగ్ అనేది వస్తుంది దీంట్లో. కాబట్టి ఇది కంప్లీట్లీ వాటర్ ప్రూఫ్ అన్నట్టు, ఇందులో సింక్ అవ్వదు. అలాగే లీఫ్ ప్లేట్, ఇలా న్యాచురల్ ప్లేట్స్ కూడా మనం ఇందులో చేసుకోవడానికి ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి ఇఫ్ ఇదేంటంటే ఫోర్ డై మిషన్. ఇందులో ఫోర్ డై మిషన్ ఏంటంటే మనకి ఇది వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఉంటాయి. డబల్ డైలో కూడా సెవెంటీ ఫైవ్ థౌసండ్ నుంచి మోడల్స్ అనేవి ఉన్నాయి మనకి. ఇందులో ఏంటంటే ఒకేసారి గంటకి మూడు వేల ప్లేట్ వరకు కూడా చేసుకోవచ్చు మోడల్స్ లో. తర్వాత ఈ మోడల్ ఏంటంటే ఇప్పుడు ఇందాక అక్కడ చూపించినట్టు ఏవైతే నీట్ ఫినిషింగ్ కోసం మనం మిషన్ యూజ్ చేస్తున్నామో అరవై వేలది, అందులో రెండు వందల యాభై గంటకు వస్తుంది. ఇందులో పదిహేను వందలు అనేది గంటకు వస్తుంది. ఇది కూడా కంప్లీట్లీ ఫుల్లీ ఆటోమేటిక్, మాన్యువల్ గా షీట్ అనేది పెడుతూ ఉండాలి. ఈ మిషన్ ఏంటంటే మనకి కంప్లీట్లీ ఫుల్లీ ఆటోమేటిక్, బండిలో ఒకసారి పెట్టొస్తే మనిషి లేకుండా ప్లేట్ అనేది ఆటోమేటిక్ గా రెడీ అవడం జరుగుతుంది. దీని తర్వాత వచ్చేసి ఇది ఫుల్లీ ఆటోమేటిక్ మనకి తాళీ మోడల్స్, అంటే ఫోర్ ఇంచ్ నుంచి ఫోర్టీన్ ఇంచ్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ అని ఇందులో చేసుకోవచ్చు. ఇందులో ఫోర్ ఇంచ్ నుంచి ఎయిట్ ఇంచ్ వరకు టూ టూ డైస్ పెట్టుకోవడం జరుగుతుంది. ఎయిట్ ఇంచ్ కంటే పెద్ద సైజ్ అంటే టెన్ ఇంచ్ నుంచి టెన్ ట్వెల్వ్ ఫోర్టీన్ ఇంచెస్ ఇలాంటి డైస్ అనేవి ఒక్కొక్కటే పెట్టి చేసుకుంటాం. ఇందులో ఏంటంటే కంప్లీట్లీ ఫుల్లీ ఆటోమేటిక్, మనకి ఏ టైప్ అంటే ఆ టైప్ మీకు డైస్ కూడా దొరుకుతాయి. డైస్ చేంజ్ చేసుకొని ఆటోమేటిక్గా మీరే చేసుకోవచ్చు. ఇంకా మరిన్ని డీటెయిల్స్ అంటే మీకు ఈ పర్టికులర్ ఒక షీట్ ఎంత దొరుకుతుంది, ప్లేట్ ఎంత అమ్మాల్సి వస్తుంది, ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే ఎంతవరకు మంత్లీ మిగిలే అవకాశం ఉంది, ఎంత లాభం వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మీకు కనపడే నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని టెక్స్ట్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్ని పంపిస్తారు. వీటికి కావాల్సిన raw materials each and everything మా దగ్గర దొరుకుతాయి. మిషన్స్ రా మెటీరియల్స్ దొరుకుతాయి. మీరు ఎప్పుడైనా ఆఫీస్కి విజిట్ అవ్వాలనుకుంటే ఉప్పల్ ఇండస్ట్రియల్ ఏరియా హైదరాబాద్లో మా ఆఫీస్ ఉంది. మీరు వచ్చినప్పుడు క్లియర్గా ప్రాజెక్ట్ రిపోర్ట్ డీటెయిల్స్ అన్ని ఒక ఫార్టీ మినిట్స్ మీకోసం స్పెండ్ చేసి క్లియర్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.